Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే
రేపటి రోజున ఈ రాశి వారికి మీ యొక్క ఆర్థిక సమస్యలు మిమ్మల్ని కొంత ఆలోచించే సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి మీకు అనుకోకుండా డబ్బు రావడానికి కొన్ని అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు మాత్రం ఎదుర్కొనే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ రాశి వాళ్ళు రేపటి రోజున మీరు చేసే పనులలో కొంత నిరుత్సాహం అనేది కలుగుతుంది. కాబట్టి ఉత్సాహంతో పనిచేయడానికి ప్రయత్నించండి. మీ పని ఒత్తిడి మీ మనస్సును ఆక్రమించుకుంటుంది. రేపటి రోజున మీ కుటుంబ సభ్యులు ఇంట్లోని సమస్యలను మీ ముందుకు తీసుకువస్తారు. వాటి గురించి ఆలోచించి చక్కటి పరిష్కార మార్గాన్ని వెతకాల్సి ఉంటుంది. మీకు ఖాళీ సమయం దొరుకుతుంది. చక్కగా వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. ఈ రాశి వాళ్ళకి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లోని పరిస్థితుల వలన మీ మనస్సు ఆందోళనకు గురి అవుతుంది. అలాగే మీ వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోకూడదు. ఇంట్లో పరిస్థితులు త్వరగా చక్కబడతాయి. ఈరోజు మీ రాత్రి సమయంలో మంచి భోజనం అలాగే మంచి నిద్ర దొరుకుతుంది. ఆరోగ్యం కాపాడుకోవడానికి యోగా, వ్యాయామం, ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. అలాగే మీరు మానసికంగా కూడా దృఢంగా మారుతారు. రేపటి రోజున మీకు సంతోషం కలిగించే విషయాలను సాయంత్రం సమయంలో వింటారు. మీ మనస్సుకు కాస్త ఆహ్లాదకరంగా మారుతుంది. ఉద్యోగస్తులు మీరు మీ కార్యాలయంలో పై అధికారుల మన్ననలను పొందుతారు. తోటి ఉద్యోగుల సహాయం ఈ సమయంలో అందే అవకాశాలు ఉన్నాయి. మీ పనితనం మెరుగవడం వలన ప్రమోషన్ల ప్రస్తావన కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి కొన్ని సమస్యలు తొలగిపోతాయి. మీ వ్యాపారం మరింత వృద్ధి చెందుతుంది. ఆర్థిక లాభం ఉండనుంది. ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. ఈ రాశి వారికి సంతానపరంగా శుభవార్త వింటారు. కుటుంబ సభ్యుల అభిప్రాయాలు మీకు తోడవుతాయి. అదేవిధంగా ప్రయాణాలు చేయాల్సి వస్తే అవి చివరి నిమిషంలో వాయిదా పడే అవకాశాలు కనబడుతున్నాయి.
ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది. బుద్ధిబలంతో త్వరగా లక్ష్యాన్ని చేరుతారు. ఇంట్లో శుభాలు జరగనున్నాయి. చేస్తూ ఉన్న ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో మిశ్రమ ఫలితం ఉంటుంది. లోపాలు జరగకుండా జాగ్రత్త పడాలి. సుఖ సంతోషాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇష్టదేవతా దర్శనం శుభదాయకం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధించాలి. ముఖ్య విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ధనలాభం ఉంటుంది. దైవబలంతో ఆపదలు తొలగుతాయి. సంకోచించకుండా పనులు ప్రారంభించాలి. మిత్రుల సలహాలు ఉపయోగపడతాయి. తోటి వారికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం అవసరం. విఘ్నాలను అధిగమిస్తారు. ఈ రాశి వారికి దుర్గస్మరణ మంచిది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి గౌరవప్రదమైన జీవితం లభిస్తుంది. అద్భుతమైన విజయం సాధిస్తారు. పట్టుదలతో కోరుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో బాగుంటుంది. కోల్పోయినవి తిరిగి పొందుతారు. కొన్ని విషయాలలో స్పష్టత వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగాలి. శత్రుపీడని అధిగమిస్తారు. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. వ్యయం పెరుగుతుంది. ఈశ్వర ధ్యానం శుభాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శ్రద్ధను పెంచితే శీఘ్ర కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో తగినంత కృషి అవసరం. కాలం కొంత వ్యతిరేకంగా ఉంది. శ్రమ పెరగనుంది. ఒకటనుకుంటే మరొకటి ఎదురవుతుంది. చేసిన పనే చేయాల్సి వస్తుంది. ఈర్ష్యపడేవారు ఉన్నారు. రుణ సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. లక్ష్మీ ఆరాధన మంచిది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున అత్యుత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితం వస్తుంది. వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. నిరంతరమైన సాధనతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇష్టదైవ దర్శనం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భాగ్యవంతులవుతారు. మనోబలంతో అవరోధాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో కింది స్థాయి వారు ఇబ్బందులను కలిగిస్తారు. సమయానుకూలమైన నిర్ణయాలతో ఆపదలను ఎదుర్కొంటారు. ప్రశాంత జీవనం ఏర్పడుతుంది. మిత్రుల సలహాలు పాటించండి. కుటుంబ సభ్యుల నిర్ణయం రక్షిస్తుంది. కలహాలకు దూరంగా ఉండాలి. సూర్యధ్యానంతో సమస్యలు తొలగుతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో సమస్యలు తొలగుతాయి. అందరినీ కలుపుకు పోవాలి. చిరునవ్వుతో మాట్లాడాలి. ధర్మానికి అంకితమై పనిచేస్తే శ్రేష్టమైన భవిష్యత్తు లభిస్తుంది. ముఖ్య నిర్ణయాలలో పెద్దలను సంప్రదించండి. అపోహలు తొలగి న్యాయం జరుగుతుంది. ఈ రాశి వారికి విష్ణు ఆరాధన ఉత్తమం.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఉత్తమ కాలం నడుస్తోంది. ఇప్పుడు చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. లక్ష్యం నెరవేరుతుంది. ఉద్యోగంలో సుస్థిరత ఏర్పడుతుంది. అదృష్ట ప్రాప్తి ఉంది. శాంత చిత్తంతో వ్యవహరించండి. విశిష్టమైన భవిష్యత్తు మీ సొంతమవుతుంది. వస్తు వస్త్రలాభాలు, భూగృహ వాహనాది సౌఖ్యాలు ఉంటాయి. ఈ రాశి వారికి శివ ఆరాధనతో మంచి జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వీరు మనస్సు పెట్టి మీరు పనిచేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపార లాభం ఉంది. ఉద్యోగపరంగా కష్టపడాలి. మిత్రుల సూచనలతో మేలు జరుగుతుంది. ధనయోగం కనబడుతోంది. సమయోచితంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. వాదన వద్దు. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. ఈ రాశి వారికి శని శ్లోకం చదవాలి. కార్యసిద్ధి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక శుభయోగం ఉంది. శ్రద్ధగా పని చెయ్యండి. లక్ష్యాన్ని చేరే క్రమంలో అనేక అవరోధాలు ఉన్నాయి. ఓర్పు చాలా వరకు కాపాడుతుంది. ప్రశాంత చిత్తంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. నిర్దిష్టమైన ప్రణాళికతో స్వయం కృషితో అభివృద్ధిని సాధించాలి. అత్యున్నత స్థితికి చేరుకునే అవకాశము ఉంది. సూర్య నమస్కారం శుభప్రదం. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. ప్రతి పని ధర్మబద్ధంగా చేయాలి. వ్యతిరేకతలు తొలగుతాయి. వ్యాపారంలో చేతిదాకా వచ్చిన పని చేజారకుండా చూసుకోవాలి. ముక్కుసూటిగా సంభాషించడం మంచిది కాదు. అనేక మార్గాలలో పైకి వచ్చే కాలం ఇది. కుటుంబ పరంగా కలిసి వస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.